అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన కంప్యూటర్ లోపల జరిగే ఓ అద్భుతమైన ప్రక్రియ గురించి మాట్లాడుకుందాం. అదెలా ఉంటుందంటే, ఓ మాస్టర్ షెఫ్ నడిపే ఒక పెద్ద కిచెన్ అన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదూ?
ఒక్కసారి ఆలోచించండి. మనం రోజూ కంప్యూటర్లో ఎన్ని పనులు చేస్తుంటాం? ఒకేసారి 50 ట్యాబ్లు ఓపెన్ చేసి ఉంటాయి, పక్కన మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది, మరో పక్క ఏదో డాక్యుమెంట్ మీద పనిచేస్తుంటాం. అయినా సరే మన కంప్యూటర్ క్రాష్ అవ్వదు. అసలిదెలా సాధ్యం? దీని వెనకున్న మ్యాజిక్ ఏంటో ఎప్పుడైనా అనిపించిందా?
ఆ మ్యాజిక్ వెనకున్న అసలు హీరో మన కంప్యూటర్లోని ఆపరేటింగ్ సిస్టమ్. దీన్నే మనం కథలో హెడ్ చెఫ్ అంటున్నాం. మరి ఈ హెడ్ చెఫ్ తన కిచెన్ను, అంటే మన కంప్యూటర్ను ఎంత అద్భుతంగా మేనేజ్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం పదండి.
సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ కిచెన్లో చాలామంది వంటవాళ్లున్నారనుకోండి. ఈ వంటవాళ్లే మనం వాడే ప్రోగ్రాంలనమాట. మరి ఇంతమందిని మన హెడ్ చెఫ్ ఎలా మేనేజ్ చేస్తుంది? ఎలా సమన్వయపరుస్తుంది?
చూడండి, ఈ కిచెన్లో సిబ్బంది రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం ప్రాసెస్. ఇతన్ని మనం ప్రధాన వంటవాడు అనుకోవచ్చు. ఇతనికి సొంత రెసిపీ, సొంత పదార్థాలు అన్నీ సొంతంగా ఉంటాయి. అంటే కంప్యూటర్ భాషలో చెప్పాలంటే దీనికి సొంత మెమరీ స్పేస్ ఉంటుందన్నమాట. ఇక రెండో రకం థ్రెడ్. ఇతనొక సహాయకుడిలాంటివాడు. ప్రధాన వంటవాడి పక్కనే ఉండి అతని పదార్థాలనే వాడుకుంటూ పనిని వేగవంతం చేస్తాడు. అందుకే టెక్నికల్గా వీటిని లైట్ వెయిట్ ప్రాసెస్లు అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి ఒకే మెమరీని పంచుకుంటాయి. సింపుల్ కదా?
ఇప్పటిదాకా అంతా బాగానే ఉంది. కానీ కిచెన్లో ఉన్న వంటవాళ్లందరికీ ఒకేసారి ఒకే వస్తువు కావాల్సి వస్తే ఏమవుతుంది? ఉదాహరణకి అందరూ వాడే ఒకే ఒక్క మసాలాల డబ్బా అనుకోండి. ఇక్కడే అసలైన సమస్య మొదలవుతుంది. గందరగోళం స్టార్ట్ అవుతుంది.
విచిత్రమేంటంటే ఈ కిచెన్ సమస్యకు మన కంప్యూటర్ సైన్స్లో ఒక టెక్నికల్ పేరు కూడా ఉంది. అదే క్రిటికల్ సెక్షన్ సమస్య. అంటే అందరూ పంచుకునే వనరులను, అంటే ఆ మసాలా డబ్బా లాంటి వాటిని సరిగ్గా మేనేజ్ చేయకపోతే ప్రోగ్రాంలు ఒకదానితో ఒకటి పోటీపడి మొత్తం గందరగోళం సృష్టిస్తాయి.
ఈ గందరగోళాన్నే టెక్నికల్గా రేస్ కండిషన్ అని పిలుస్తారు. అంటే పేర్లోనే ఉంది, ఒక రేస్ లాంటిదన్నమాట. ఇద్దరు వంటవాళ్లు ఒకేసారి ఉప్పు డబ్బా దగ్గరికి పరుగెత్తినట్టు. ఒకరు అందులోంచి చిటికెడు ఉప్పు తీయాలనుకుంటే అదే టైంలో ఇంకొకరు ఆ డబ్బాని నింపాలనుకుంటున్నారు. ఇక చూడండి, చివరికి అందులో ఎంత ఉప్పుందో ఎవరికీ తెలీదు. లెక్క మొత్తం తప్పుతుంది. సరిగ్గా అలాగే రెండు ప్రోగ్రాములు ఒకే డేటాని ఒకేసారి మార్చడానికి ప్రయత్నిస్తే మనకొచ్చే ఫలితం కూడా ఇలాగే తప్పుగా, ఊహించని విధంగా ఉంటుంది.
సరే, మరి ఈ గందరగోళాన్ని ఆపడమెలా? ఇక్కడే మన హెడ్ చెఫ్ రంగంలోకి దిగుతాడు. కొన్ని ఖచ్చితమైన కిచెన్ రూల్స్ పెడతాడు. ఈ రూల్స్ పెట్టే ప్రక్రియని సింక్రొనైజేషన్ అంటారు.
ఈ సింక్రొనైజేషన్ కోసం హెడ్ చెఫ్ మూడు ముఖ్యమైన నియమాలు పెడతాడు. మొదటిది మ్యూచువల్ ఎక్స్క్లూజన్. పేరు కొంచెం కష్టంగా ఉన్నా విషయం సింపుల్. ఆ మసాలా డబ్బా దగ్గర ఒకేసారి ఒక్కరే ఉండాలి, అంతే. ఇక రెండోది ప్రోగ్రెస్. అంటే డబ్బా దగ్గర ఎవరూ లేనప్పుడు దాన్ని వాడాలనుకునేవాళ్లని అనవసరంగా ఆపకూడదు, వెంటనే వెళ్లి వాడుకోవచ్చు. ఇక మూడోది బౌండెడ్ వెయిట్. అంటే దానికోసం ఎదురుచూస్తున్న ప్రతి వంటవాడికి అవకాశం రావాలి. ఒక్కరే గంటల తరబడి ఆ డబ్బాని పట్టుకుని కూర్చోకూడదు. ఈ మూడు రూల్స్ పాటిస్తేనే కిచెన్ ఎలాంటి గొడవ లేకుండా సాఫీగా నడుస్తుంది.
అయితే ఈ నియమాలను అమలు చేయడానికి హెడ్ షెఫ్, అంటే మన ఆపరేటింగ్ సిస్టమ్, ఒక స్పెషల్ టూల్ వాడుతుంది. దాని పేరే సెమఫోర్. దీన్ని సింపుల్గా ఒక ట్రాఫిక్ సిగ్నల్ అనుకోవచ్చు. ఒక రిసోర్స్, అంటే మన మసాలా డబ్బా, ఖాళీగా ఉందా లేదా బిజీగా ఉందా అని చెప్పే ఒక సిగ్నల్ అన్నమాట.
ఇది ఎలా పనిచేస్తుందో తెలుసా? చాలా సింపుల్. మన మసాలా డబ్బా ఉన్న గదికి బయట వాడుకలో ఉంది లేదా ఖాళీ అని రాసి ఉన్న ఒక బోర్డు పెట్టామనుకోండి. వంటవాడికి డబ్బా కావాలంటే అతను వచ్చి ముందు ఆ బోర్డును చూస్తాడు. టెక్నికల్గా దీన్నే వెయిట్ ఆపరేషన్ అంటారు. బోర్డు మీద ఖాళీ అనుంటే దాన్ని వాడుకలో ఉంది అని మార్చేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఒకవేళ వాడుకలో ఉంది అనుంటే పాపం బయట లైన్లో వెయిట్ చేయాలి. ఇక అతని పని అయిపోగానే బయటికి వచ్చి ఆ బోర్డును మళ్ళీ ఖాళీ అని మార్చేస్తారు. దీన్నే సిగ్నల్ ఆపరేషన్ అంటారు. అంతే, ఈ చిన్న ట్రిక్తో ఆ పెద్ద సమస్య అద్భుతంగా పరిష్కారమవుతుంది.
ఓకే, వంటవాళ్ల మధ్య గొడవలు రాకుండా ఎలా మేనేజ్ చేయాలో చూసాం. ఇప్పుడు మరో ముఖ్యమైన విషయానికి వద్దాం. అదే కిచెన్లో స్థలం, అంటే మన కంప్యూటర్లో మెమరీ. ఈ మెమరీని మన హెడ్ చెఫ్ ఎలా నిర్వహిస్తాడో చూద్దాం.
చూడండి, ఏ కిచెన్లో అయినా రెండు రకాల స్టోరేజ్ ఏరియాలుంటాయి. ఒకటి వంట చేసే కౌంటర్. ఇది చిన్నగా ఉంటుంది, కానీ కావాల్సినవన్నీ చేతికి వెంటనే అందుతాయి. ఇదే మన కంప్యూటర్లో ఫిజికల్ మెమరీ, అంటే ర్యామ్ అన్మాట. ఇక రెండోది వాక్ ఇన్ ఫ్రీజర్. ఇది చాలా పెద్దగా, విశాలంగా ఉంటుంది. కానీ అక్కడికెళ్ళి ఏదైనా తీసుకురావాలంటే కొంచెం టైం పడుతుంది. ఇదే మన హార్డ్ డిస్క్ లేదా ఎస్ఎస్డి.
ఇక్కడే మన హెడ్ చెఫ్ ఒక అద్భుతమైన మాయ చేస్తాడు. దాని పేరే వర్చువల్ మెమరీ. అసలు కిచెన్ కౌంటర్ చాలా చిన్నదే, కానీ ప్రతి వంటవాడికి తన దగ్గర అనంతమైన స్థలమున్నట్టు ఒక భ్రమను కల్పిస్తాడు. దీనివల్ల లాభమేంటంటే వంటవాళ్లు తమకు ఎంత జాగా ఉంది, సరిపోతుందా లేదా అని టెన్షన్ పడకుండా వాళ్ల పని వాళ్ళు చేసుకుపోతారు. అంటే ప్రోగ్రాముల్లో తమకు ఎంత ర్యామ్ అందుబాటులో ఉందని ఆలోచించాల్సిన అవసరమే లేదు.
మరి ఈ మాయ ఎలా సాధ్యం? డిమాండ్ పేజింగ్ అనే ఒక తెలివైన టెక్నిక్ ద్వారా. అంటే హెడ్ షెఫ్ ఏం చేస్తాడంటే, వంటవాడికి ఏ పదార్థమైతే అప్పటికప్పుడు కావాలో దాన్ని మాత్రమే ఫ్రీజర్ అంటే హార్డ్ డిస్క్ నుండి తీసి కౌంటర్ మీద అంటే ర్యామ్ మీద పెడతాడు. దీనివల్ల కౌంటర్ మీద అనవసరమైన సామానుతో రద్దీ ఉండదు. అందుకే చిన్న కౌంటర్తో కూడా చాలా పెద్ద పెద్ద వంటకాలను కూడా సులభంగా చేసేయొచ్చు.
చూశారు కదా, మన ఆపరేటింగ్ సిస్టమ్ అనే ఈ హెడ్ చెఫ్ తన కిచెన్ను ఎంత తెలివిగా, ఎంత సమర్థవంతంగా నడిపిస్తోందో. అయితే ఈ కిచెన్ కథంతా బానే ఉంది, కానీ ఇదంతా మన నిజ జీవితంలో మనకెలా ఉపయోగపడుతుంది? దీని ప్రాముఖ్యత ఏంటి? దీని ప్రాముఖ్యత చాలా ఉంది. ఉదాహరణకు మనమిందాక చెప్పుకున్న సింక్రొనైజేషన్ వల్లే రెండు బ్యాంక్ ట్రాన్సాక్షన్లు ఒకేసారి జరిగినా మన అకౌంట్ బ్యాలెన్స్ తప్పుగా చూపించదు. అలాగే వర్చువల్ మెమరీ అనే మాయ వల్లే మన కంప్యూటర్లో ర్యామ్ తక్కువగా ఉన్నా సరే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు, భారీ గేమ్లు కూడా రన్ చేయగలుగుతున్నాం. సో మొత్తానికి మన ఆపరేటింగ్ సిస్టమ్ ఒక కనిపించని మేధావిలా పనిచేస్తూ తెర వెనుక ఉండి గందరగోళాన్ని ఒక పద్ధతి ప్రకారం నడిపిస్తోంది. మన హెడ్ చెఫ్ ఈ కిచెన్ను పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకుంది, మాస్టర్ చేసేసింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ ఇలాంటి సరికొత్త టెక్నాలజీలు వస్తున్నాయి. అప్పుడు ఈ కిచెన్ ఎలా మారబోతుంది? మన హెడ్ చెఫ్ ఇంకా ఎలాంటి కొత్త సంక్లిష్టమైన వంటకాలను నేర్చుకోవాల్సి ఉంటుంది? ఇది ఆలోచించాల్సిన విషయమే.